హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలను సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ పద్ధతిలో మామిడికాయలను ఇలా తురుముకుని మనం స్టోర్ చేసుకున్నట్టయితే ఈ మామిడికాయ తురుముతో మనం రకరకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, అలాగే రకరకాల కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయలను ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ముందుగా మామిడికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మామిడికాయలు తడి ఆరిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న మామిడికాయలను ఇప్పుడు క్యారెట్ తురుముకునే దానితో ఈ విధంగా తురుముకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని మామిడికాయలను కూడా ఇలా తురుముకున్న తర్వాత ఇందులో రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకుని ఈ మామిడికాయ తురుములో ఉప్పు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మామిడికాయ తురుమును ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఈ మామిడికాయ తురుము సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని రకరకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. అలాగే పచ్చళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. మామిడికాయ తురుము తీసుకునేటప్పుడు చేయి పెట్టకుండా గరిటెతో తీసుకున్నట్టయితే ఈ మామిడికాయ తురుము సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సీజన్లో దొరికే మామిడికాయలను సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఈ విధంగా తురుముకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు.